యేసయ్య దగ్గరికి వెళ్తున్నందుకు నీకేమన్నా రావలసిన రాకుండా చేశారనుకో, నువ్వు సంతోషించి ఆనందించాలంట. దేవునికి స్తోత్రం. నా నిమిత్తము మిమ్మల్ని ఎవరైనా బాధ పెట్టినా, మీకేదైనా ఇవ్వకుండా ఉండా, మిమ్మల్ని ఏమన్నా హింసించినా హ్యాపీగా సంతోషించి ఆనందించండి అన్నాడు యేసయ్య. దేవునికి స్తోత్రం. రాత్రి బుజ్జిపాష్ గారు వాక్యం చెప్పాడు. నిన్న నా జీవితంలో జరిగిన సంఘటన బుజ్జిపాష్ గారు నోట్లో నుంచి వచ్చిందన్నమాట. నాతోనే దేవుడు మాట్లాడాడు అనుకున్నా నేను. నిన్న 4 గంటల సమయంలో నిన్న చెప్పినట్టున్నాను ఈ విషయం, చాలామంది విన్నారు, ఇంకోసారి గుర్తు చేస్తా, ఈ సందర్భం వచ్చింది కాబట్టి రాని వాళ్ళు ఎవరన్నా ఉంటే వింటారు. 4 గంటల సమయంలో ఈరోజు ఒకళ్ళు పోయిన సంవత్సరం భోజనం పెట్టారు, ఫిబ్రవరి 11వ తారీఖు. ఇక ఎవరు లేరని చెప్పి వాళ్ళకు ఫోన్ చేశాను నేను, అయ్యా భోజనం పెట్టండి అయ్యా, ఈరోజు పోయిన సంవత్సరం పెట్టారు కదండి. వాళ్ళు ఏమన్నారంటే, అక్కడ బాగా క్రైస్తవ ప్రచారం జరుగుతుందంట, బాగా బాప్తిజాల కార్యక్రమాలు జరుగుతున్నాయంట, యేసయ్య గురించి బాగా చెప్తున్నారంట, ఈ క్రైస్తవ మతాన్ని బాగా అక్కడ ముసలోళ్ళ మీద కూడా రుద్దుతున్నారంట. ఇది మేము తెలుసుకొని మేము మీకు భోజనం పెట్టాం, ఇక నుంచి మీ ఆశ్రమానికి రాము అని అలాగ అన్నాడు, నాతో ఫోన్లో అన్నాడు ఆయన. అందుకని మేము బాపట్లలో వివేకానంద ట్రస్ట్ ఏదో ఉంది, అక్కడ ఒక 100 మంది పిల్లలు ఉన్నారు, వాళ్ళకి పెడదాం అనుకుంటున్నాం మేము, అక్కడికి వెళ్తున్నాము అని అన్నాడు. భలే బాధేసింది మనసులో. సహజంగా ఏం చేయాలని చెబుతున్నాడు యేసయ్య అలా అన్నప్పుడు? సంతోషించి ఆనందించ. నా నిమిత్తము ఎవరైనా మిమ్మల్ని చెడ్డ మాటలెల్లా పలికి నిందించి హింసించి బాధ పెట్టి మీకు రావలసింది రాకుండా చేస్తే మిమ్మల్ని మీరేం చేయమన్నాడు ఇక్కడ యేసయ్య? సంతోషించి ఆనందించమన్నాడు. మనకు రాదు, దాదాపు బాధేస్తుంది ఆ మాట అనగానే, రే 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 సంవత్సరం సంవత్సరం 2-3 సార్లు పెట్టేవాళ్ళు దీని గురించి ఆగిపోయారు అనగానే భలే బాధేసి, సరేలే ఇక దేవుడే మనమేమంటాం, సరేనయ్యా అని ఫోన్ పెట్టేశా. దేవునికి స్తోత్రం. సరేనయ్యా అని ఫోన్ పెట్టేసి ఇంకేం చేస్తాం మనం. కానీ కొంచెం బాధపడ్డా. కానీ రాత్రి బుజ్జిపాష్ గారు కూడా చెప్తూ, బుజ్జిపాష్ గారు వాక్యం చెప్తూ ఆయన ఈ సందర్భాన్ని గుర్తు చేశాడు. ఆయనకు కూడా తెలుసు కొంతమంది ఆగినోళ్ళు, ఆయనకు కూడా చెప్పారు ఏంది అక్కడ ఆశ్రమంలో. ఆయన కూడా వాళ్ళ తరపున కొంతమందికి చెప్పి కొంతమంది చేత భోజనం పెట్టిస్తుంటాడు. అంతకు వారం రోజుల క్రితం కూడా బుజ్జిపాష్ గారు వాళ్ళ అక్క అక్కే కదరా, అక్కే వచ్చి భోజనం పెట్టింది మన ఆశ్రమంలో. వాళ్ళ అక్క వాళ్ళ అన్న వాళ్ళు వచ్చి భోజనం పెట్టారు వాళ్ళ నాన్న జ్ఞాపకార్థం, వాళ్ళ నాన్న అమ్మ జ్ఞాపకార్థం. అలా కొంతమంది ఆయన కూడా చెప్తుంటాడు, ఆయనకి తెలుసు కొంతమంది, ఆయనకి హిందువులు చాలామంది తెలుసు, ఆయనతో బహుశా అన్నారు చాలామంది, అక్కడ బాగా క్రైస్తవ ప్రచారం జరుగుతుందంట కదా, మేము అక్కడికి రాము భోజనాలు పెట్టమని తెలుసు. కాబట్టి రాత్రి ఆ మాట ఎందుకన్నాడో మరి ఆ సందర్భంలో ఆయన అనంగానే నాతోనే మాట్లాడినట్టు అనిపించింది దేవుడు నిజంగా. అంతకు ముందే 4 గంటల సమయంలో నాకు అలా జరిగింది. బుజ్జిపాష్ గారు చెప్పాడు, మీ మధ్యలో దేవుడు ఉంటే ఎవరు మిమ్మల్ని బాధ పెట్టినా, ఏది రాకుండా చేసినా మీరేం బాధపడాల్సిన అవసరంలా, దేవుడు మీకు సమకూరుస్తాడు. దేవునికి స్తోత్రం. నన్ను ఎంత బలపరిచిందో, ఎంత బలపరిచిందో. మరి ఎంతమంది తెలియని వాళ్ళు సహాయం చేయట్లేదా? దేవుడు నడిపించట్లేదా? కారులో వస్తున్నాం, ఏమండి మటన్ తినాలనిపించింది, మటన్ తింటే బాగుంటుంది అనుకుంటున్నాం, అంతలోనే ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి ఒక సహోదరి, అండి నేను జయంతిపేట నుంచి ఫోన్ చేస్తున్నానండి పాష్ గారు, మీరు ఆ భోజనాలకు పంపించండి, మా ఇంటి దగ్గర ప్రోగ్రాం జరుగుతుంది అంది. ఏం ప్రోగ్రాం అంటే పుట్టినరోజు ప్రోగ్రాం జరుగుతుందండి. అమ్మ ఏ ఏ గిన్నెలు పంపించాలా, ఏమేం పంపిస్తారన్నా. ఏమందరా, మటన్ ఉంది, చికెన్ ఉంది, చికెన్ ఫ్రై ఉంది, మటన్ ఉంది, పలావ్ ఉంది, గోంగూర ఉంది, సాంబార్ ఉంది, పెరుగు చట్నీ ఉంది, వైట్ రైస్ ఉంది, ఇవన్నీ పంపిస్తానండి, పంపిండి అంది. ఎవరు అడిగారు ఆమెని? నేను అడిగానా? ఏమండి నేను ఫోన్ చేసి ఏమన్నా చెప్పానా ఆమెకి, అమ్మ మాకు మటన్ పంపిండి అని? చక్కగా పిల్లలందరూ సంతోషంగా ఆనందంగా ఇక్కడే గ్రౌండ్లో కూర్చొని 2 రోజుల క్రితమే కడుపు నిండా మటన్ బిర్యానీ తిన్నారు మన పిల్లలందరూ. దేవునికి స్తోత్రం. నేను అడిగానా, ఆమె ఫోన్ చేసి మటన్ బిర్యానీ పంపించటం అంటే ఒక 100 మందికి ఎంత ఖర్చు అవుద్దండి? ఎంత ఖర్చు అవుద్ది చెప్పండి? కొన్ని వేల రూపాయలు. ఎందుకు చెప్తున్నానంటే, అంటే దేవుడు పంపిస్తాడని మన దగ్గరికి పంపించాలనుకుంటే మనుషుల వలన అయ్యేది కాదు, మనుషులు చేసేది కాదు. మనుషుల వలన కాదు, దేవుని కృప లేకపోతే మనుషులు ఏం చేయలేరు మనకి, మనుషులు ఏం సహాయం చేయలేరు. దేవుని కృప ఉండాలి, దేవుడు నడిపించాలి మన దగ్గరికి. దేవునికి స్తోత్రం. కాబట్టి ఒకవేళ ఎవరైనా నిన్ను నిందించినా, యేసయ్య నిమిత్తం బాధ పెట్టినా, ఏమన్నా నిన్ను అనరాని మాటలు అన్నా, నిన్ను ఎగతాళి చేసినా, నిన్ను హేళన చేసినా, నువ్వు ధన్యుడివేనంట. నువ్వు సంతోషించి ఆనందించు. ఎందుకంటే నువ్వు ఇక్కడ ఎంత నిందించబడితే యేసయ్య నిమిత్తం, నువ్వు ఇక్కడ ఎంత బాధపడితే యేసయ్య నిమిత్తం, పరలోకంలో నీకంత బహుమానాలు పెరుగుతాయంట. అది అక్కడ చెబుతున్నాడు ఆయన. చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించండి. పరలోకమందు ఏం అధికమైద్దంట?
మీకు బహుమానాలు అధికమవుతాయి. దేవునికి స్తోత్రం. ఇక్కడ మీరు ఎన్ని తిట్లు తింటే పరలోకంలో అన్ని బహుమానాలు. ఎవరి నిమిత్తం అండోయ్? యేసయ్య నిమిత్తం. వేరే వేరే వాటి గురించి కాదు. మళ్ళా వేరే వాటి గురించి మనం మాటలు పడటం కాదు, యేసయ్య నిమిత్తం మనం మాటలు పడాలి. యేసు కొరకు మనం మాటలు పడాలి. అవసరమైతే నిందించని, హింసించని, చెడ్డ మాటలెల్లా మన మీద పలకని మీరు ధన్యులని గుర్తుపెట్టుకోండి. ఎందుకో తెలుసా? పరలోకమందు మీకు ఫలము అధికమవుద్ది. దేవునికి స్తోత్రం. నా నిమిత్తము మిమ్మల్ని ఎవరైనా బాధ పెట్టినా, నిందించిన, హింసించిన, చెడ్డ మాటలెల్లా పలికినా మీరు ధన్యులు, సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమను. ఇలాగున ముందుండిన ప్రవక్తలను కూడా చేశారు. వాళ్ళు ఇప్పుడు పరలోకంలో ఉన్నారు. మనకి అపోస్తులుడైనటువంటి పౌలు మహామాదిరిగా ఉంటాడు ఈ విషయంలో. ఎన్ని నిందలు పడ్డాడో యేసయ్య కోసం, ఎంత పాటు పడ్డాడో, నిలబడ్డాడండి యేసయ్య కోసం. అందుకనే పరలోకంలో బహుమానాలు పొందుకున్నాడు అపోస్తులుడైన పౌలు. దేవునికి స్తోత్రం. అధికమైన బహుమానాలు పొందుకున్నాడు. కాబట్టి ఏం చెబుతున్నానంటే యేసయ్యని విడిచిపెట్టుకోవద్దు. మిమ్మల్ని ఎవరు ఎన్ని మాటలన్నా ధైర్యంగా ముందుకు సాగండి. యేసు కొరకు యేసులో జీవించండి. అప్పుడు యేసయ్యే మీ జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
మా అడ్రస్ చేజర్ల పునీత్ కుమార్, మెస్సయ్య మందిరం, హరిప్రసాద్ నగర్, దండుబాట రోడ్, చీరాల, పేరాల. మా ఫోన్ నెంబర్స్ 9059 403 603, మరి యొక్క నెంబర్ 9666 993 883. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.